పెడనొచ్చాం కదండి. ఈరోజు అయితే సాయంత్రం మేము బయలుదేరేస్తున్నామండి పెడన నుంచి. మా పిన్నిగారు వి మా పిన్నిగారి దొడ్లో తులసి మొక్క అండి, గుమ్మం ఎదురుగుండా ఉంటుంది. వాళ్ళు పూజిస్తారు తులసమ్మని. ఇదిగోండి వాళ్ళ పెరట్లో ఉన్న మొక్కలండి. మొక్కలు వీడియో తీసుకోవాలని అనిపించింది. ఇందులో కొన్ని కొమ్మలు కూడా కట్ చేసుకుంటున్నామండి. మా పిన్నిగారు అయితే కొమ్మలు కట్ చేసుకుని తీసుకెళ్ళమని చెప్పారు. వాళ్ళ ఊరు చూడడానికి వచ్చాం కదండి. పెడన ప్రత్యేకత ఏంటంటే కలంకారీ అండి. కలంకారీ కూడా ఏవో చిన్న చిన్నవి మేము కొనుక్కున్నాం, దుప్పట్లో అలాంటివి. ఆ వీడియో చేయలేదు కానీ ఈ గండి మొక్కలను చూసేటప్పటికి ఇష్టం కదండి, ఈ జ్ఞాపకంగా ఉంటుందని మొక్కల్ని వీడియో తీయమని అడిగాను. ఆయన తీస్తున్నారండి. ఇగో ఇవన్నీ గులాబీ మొక్కలు, నందివర్ధన మొక్కలు, క్రోటన్స్ మొక్కలు ఇవన్నీనండి. ద్రాక్ష పాదు పైకి వెళ్ళిపోయి కాయలు కాస్తుంది, ద్రాక్ష గుత్తులేసిందండి. అలాగే మందారం మందార మొక్కలు అన్నీ కూడా బాగున్నాయండి. తమలపాకు మొక్కలు అన్నీ కూడా అన్నీ పెట్టుకున్నారు మా పిన్ని వాళ్ళు దొడ్లో. చాలా బాగుందండి. వాళ్ళ వీధి వైపు కూడా చాలా బాగుంది. ఇవన్నీ జ్ఞాపకంగా ఉంటాయని తీసుకున్నామండి, తీస్తున్నాము. ఇదిగోండి, ఇదైతే ఇది కూడా క్రోటన్స్ లాంటిదే. అరటి అరిటాకుల్లా ఉన్నాయి. ఈ పువ్వులు పూస్తాయట. పువ్వులు అయితే ఇప్పుడు లేవు కానీ ఇదండి ఈ తమలపాకు మొక్కలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళ ఊరు సంబరాలకు వచ్చాం కదా, సంబరాలు అవి కూడా బాగున్నాయి. ఇది ఈ మందార పువ్వుని చూసి ఈ కొమ్మలు తీసుకెళ్ తీసుకెళ్ళాలనిపించి పట్టుకెళ్తున్నానండి. మనకు ఉండేది అది చ పోయింది. ఈ ఆ కొమ్మలు అవి కట్ చేసుకుందామండి. ఇదిగోండి ఈ రాజమండ్రి నుంచి పెడనొచ్చిన మొక్కలు ఇవి. డ్రాగన్ ఫ్రూట్స్, లెమన్ గ్రాస్, ఏయో పూల మొక్కలు లాంటివి తెచ్చుకున్నారు వాళ్ళు వచ్చినప్పుడు. ఇది వాళ్ళది ఇంకొక ఇల్లు అండి. ఆ ఇంటి ప్రహరీ గోడ పైన అలా మొక్కలు పెట్టుకున్నారు. అలా వీధి గేట్ అనమాట. చాలా విశాలంగా ఉన్నాయండి.
కలర్ మందార కొమ్మలండి.
ఉంటానండి.
ఇది క్రాటన్స్. ఇది మన దొడ్లో ఉండేది శివమల్లి. ఇదేమో బచ్చల కూర, బచ్చలాకు. ఇవి తెచ్చుకుంటున్నానండి మన గార్డెన్లో వేద్దామని. పె మా పిన్ని గారి దొడ్లోంచి పెడన నుంచి. ఇక సాయంత్రం బయలుదేరేస్తున్నాం మేము. ఉంటానండి.